నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు మట్టు మర్యాద. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. పూర్వం ఒక గ్రామంలో సుఖదాసు అనే పేద రైతుకు కుమారవర్ధనుడు అనే కుమారుడు ఉండేవాడు. చదువు పూర్తయ్యాక కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండవలసిందని సుఖదాసు తన కుమారుడితో చెప్పాడు. దీనితో కుమారవర్ధనుడు మంచి కొలువు కోసం ప్రయత్నాలు చేశాడు. అతడు హర్షగుప్తుడనే వ్యాపారి వద్దకు వెళ్ళాడు. హర్షగుప్తుడు మరొక వ్యాపారి రత్నాచారికి కుమారవర్ధనుడి గురించి సిఫారసు ఉత్తరం రాసిచ్చాడు. కుమారవర్ధనుడు తర్వాత రత్నాచారిని కలిశాడు. సిఫారసు లేఖ ఉన్నప్పటికీ ప్రయాణం కారణంగా అతడి బట్టలు మురికిగా మారటం, అతడు మాట్లాడే భాష కాస్త మొరటుగా ఉండడం రత్నాచారి గమనించాడు. అతడికి ఉద్యోగం ఇచ్చేది లేనిది తర్వాత చెప్తానని చెప్పాడు. తనకు ఇక ఉద్యోగం రాదని కుమారవర్ధనుడు అర్థం చేసుకున్నాడు. తిరిగి హర్షగుప్తుడి వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పాడు కుమారవర్ధనుడు. ఉద్యోగాన్ని ఆశించి వెళ్ళేటప్పుడు చక్కటి శుభ్రమైన దుస్తులను ధరించి వెళ్ళాలని, మృదువుగా మాట్లాడాలని, భాషలో తప్పులు లేకుండా చూసుకోవాలని హర్షగుప్తుడు సలహా ఇచ్చాడు. మనుషులు తమను తాము ఎలా ప్రదర్శించుకోవాలో అతడు కుమారవర్ధనుడికి సూచించాడు. మనిషి మాట్లాడే ప్రతి మాటను ప్రపంచం అంచనా వేస్తూ ఉంటుందని తెలిపాడు. ఈసారి అతడు సుమంగళుడు అనే మరొక వ్యాపారవేత్తకు సిఫారసు ఉత్తరం రాసిచ్చాడు. కుమారవర్ధనుడు తనకు హర్షగుప్తుడిచ్చిన సూచనలను తూచా తప్పకుండా పాటించాడు. సుమంగళుడి వద్ద కార్యదర్శి పదవి సంపాదించాడు కూడా. లోకంలో మర్యాద మన్ననలకు ఉన్న విలువ ఏమిటో అతడు అర్థం చేసుకుని హర్షగుప్తుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. సమాప్తం.